Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నిర్గమకాండము 12వ అధ్యాయము పాత నిబంధన గ్రంథం అంతట్లో కూడా లేదు, బైబిల్ గ్రంథం అంతట్లో కూడా చాలా ప్రత్యేకమైన అధ్యాయము. ఇశ్రాయేలీల చరిత్ర తెలుసుకోవాలి అన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ నిర్గమకాండము 12వ అధ్యాయము అవగాహన కలిగి ఉంటే ఇంచుమించుగా ఇశ్రాయేలీల చరిత్ర మనకు అర్థమైపోతుంది. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశము నుండి బయటికి రావడానికి దాదాపు 430 సంవత్సరాలు అక్కడ బానిసలుగా ఉన్న విషయం మనకు తెలుసు. వాళ్ళు మొరపెట్టగా దేవుడు వారి మొర అంగీకరించి మోషేని ఫరో దగ్గరికి పంపించి 9 అద్భుతాలు జరిగించారు. అంటే ఇశ్రాయేలీలకేమో అవి అద్భుతాలు, ఐగుప్తీయులకేమో అవి శ్రమలు, అవి తెగుళ్ళు వాళ్ళకి. అలా 9 జరిగించిన తర్వాత అయినప్పటికీ కూడా ఫరో కఠినుడుగానే ఉన్నాడు. ఇశ్రాయేల్ని కాసేపు వెళ్ళమంటాడు, కాసేపు ఆగమంటాడు. అందుకే అప్పుడప్పుడు మనం ఏమంటాము అంటే ఫరోలాగా ఉన్నారు ఏమిటి అంటాం. కాసేపు మారాలి అనుకుంటాం, కాసేపు ఏమో మారకుండా జీవిస్తాం. ఇదిగో ఈ దెబ్బతో నేను మందిరానికి వచ్చేస్తున్నా అంటాం, మరలా రాము. ఫరో ఇంచుమించు అంతే. శ్రమ చూడగానే మారిపోయాను అనేవాడు. శ్రమ మరలా పోగానే మళ్ళా తన హృదయాన్ని కాఠిన్యం చేసుకునేవాడు. ఈరోజు చాలామంది కూడా ఫరో లాగానే కష్టం రాగానే ఇంకా నేను మందిరానికి ఆగనని, నేను మారు మనసు పొందేస్తానని, బాప్టిజాన్ని పొందుతానని, ఇక త్రాగుడు మానేస్తానని, బాప్టిజం పొందుతానని ఇలా చెబుతూ ఉంటారు. ఆ కష్టము కాస్త ప్రభు ప్రక్కకు తొలగించగానే యథామామూలు మరలా మామూలుగానే అయిపోతారు. మళ్ళా కష్టం రాగానే మళ్ళా దేవుని అందరి భయభక్తులు కలిగిన వారుగా ఇక్కడి నుంచి అయినా మందిరానికి వెళ్ళాలి అని అనుకుంటారు. అలా వీళ్ళు ఫరో రాజు అలాగే ఉంటూ ఉండేవాడు. కనుక ఇక 10వ అద్భుతం జరిగించాలి అనుకున్నాడు ప్రభు. ఏమిటి ఆ 10వ అద్భుతం అంటే, వాళ్ళ తొలిచూలు కుమారుడు చనిపోవాలి, అప్పుడు కానీ ఇశ్రాయేలీని బయటికి పంపించడు అనుకున్నాడు ప్రభు. కనుక ఈ లోపల ఇశ్రాయేలీలు ఏం చెయ్యాలి అంటే వాళ్ళ దేశంలో ఒక గొర్రె పిల్లను వధించాలి. అది మొదటి నెల 10వ రోజున ఆ గొర్రె పిల్లను తీసుకొచ్చి 4 దినాలు దానిని పరీక్షించాలి. అంటే ఏం పరీక్షించాలి ఆ గొర్రె 4 దినాలు?
అని మనం ఆలోచిస్తే అది సరిగ్గా మేత మేస్తుందా లేదా, నీరు సరిగ్గా తాగుతుందా లేదా, ఇలాగున జబ్బు ఏమైనా ఉందా అంటే అది దేవునికి అర్పించేది కనుక చాలా జాగ్రత్తగా దాన్ని పరిశీలన చేయాలి. అలాగే ఇశ్రాయేలీయులందరి నిమిత్తమై ఆ గొర్రె బలవుతుంది కనుక అది చాలా చక్కగా పవిత్రమైనదిగా, అంటే పవిత్రమైనదంటే ఏ రోగము లేనిదై ఉండాలి. అలాగే మనందరి కొరకై యేసుక్రీస్తు మరణిస్తున్నారు గనక యేసుక్రీస్తులో కూడా ఏ దోషము ఉండకూడదు. అక్కడ దానిని ఎలా పరీక్షించాలో ఇక్కడ యేసయ్యను కూడా అలాగే పరీక్షించారు. యేసయ్య శుక్రవారం మందు సిలువేయబడ్డారు. వేయబడినప్పుడు పిలాతు దగ్గరికి తీసుకొని వెళ్ళారు. పిలాతు ఏమన్నాడు? ఈయనలో ఏ దోషము కనబడటలేదు అన్నాడు. హేరోదు అదే మాట మాట్లాడాడు. అలాగే ఆ మహాసభ వారందరికీ కూడా ఇలా మాట్లాడినప్పుడు చివరికి యేసుక్రీస్తుని ఎవరైతే దగ్గరుండి సిలువేశారో శతాధిపతి అంటే రోమా సైనికుడు, 100 మంది మీద అధికారి, ఆయన కూడా ఏమన్నాడు అంటే ఈయనలో ఏ దోషము లేదు, ఈయన నిజముగా దేవుని కుమారుడే అన్నాడు. కారణం ఏంటో తెలుసా? యేసయ్య మరణించినప్పుడు సృష్టిలో కొన్ని పెనుమార్పులు జరిగాయి. కొండలు బ్రద్దలవటం, లేక సూర్యుడు అదృశ్యం అవటం, చీకటి కావటం, సమాధులలో ఉన్న వాళ్ళు బయటికి రావటం, ఇవన్నీ చూచి శతాధిపతి కూడా నిజంగా ఈయన దేవుని కుమారుడు, ఈయన అనవసరంగా మేము సిలువేశామా అంటే ఆయనలో ఏ దోషము లేదు. ఇశ్రాయేలీయుల కొరకై అక్కడ గొర్రెపిల్ల అందరి కొరకై వధించబడుతుంది. ఇక్కడ యేసయ్య అందరి కొరకు వధించబడుతున్నాడు. కనుక ఏ దోషము లేని వాడిగా ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు జీవితాన్ని మనం పరిశీలిస్తే దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 4-5 వచనాలలో దానియేలు చాలా పర్ఫెక్ట్గా ఉండేవాడు, నీతిమంతుడు, ఏ లంచము ఆశించేవాడు కాదు. కానీ కిందున్నోళ్ళు పైనున్నోళ్ళు దానియేలు మీద నేరం మోపి ఆ యొక్క పదవి నుండి తొలగించాలి అనుకున్నారు. శత్రువులు దానియేలుని ఎన్నో రకాలుగా శోధించారు లేదా ఆ తప్పులు కనిపెట్టారు. కానీ ఎక్కడ ఏ విధమైన దోషము దానియేలులో లేదు. ఇక్కడ దేవుని కొరకు అర్పించే ఆ గొర్రె పిల్లలో ఎలా దోషం లేదో, ప్రభువైన యేసు క్రీస్తులో ఏ విధంగా దోషం పాపం లేదో నేను ఒక మాట జ్ఞాపకం చేస్తున్నా. దానియేలు జీవితంలో నిజంగా శత్రువులకే దానియేలులో లోపాలు దొరకలేదు అంటే నిజంగా దానియేలు మరొక మంత్రి రూపాయి విషయంలో కానీ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాడో సహజంగా శత్రువులు ఊరికే నింద మోపగలరు. శత్రువులు కూడా నింద దొరకలేదట. ఎవరి మీదంటే దానియేలు మీద.
బైబిల్ గ్రంథంలో ఒక మాట దావీదు గురించి బైబిల్లో ఉంది. మొదటి సమూయేలు గ్రంథము 29వ అధ్యాయము 6వ వచనములో దానియేలు గురించి ఫిలిష్తీయుల రాజు ఆకీష్ ఏమన్నాడు తెలుసా? ఈయనలో నిన్ను కొద్ది కాలం నుంచి నేను కనిపెడుతున్నా, నీలో నాకు ఏ దోషము కూడా కనబడలేదు అని అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు శత్రు ఫిలిష్తీయులు శత్రువులు దావీదుకి, ఆ శత్రువులో ఆ ఫిలిష్తీయ దేశంలో ఉన్న రాజే దావీదుని ఏమన్నాడు అంటే, ఈయనలో ఏ దోషము కూడా నాకు కనబడలేదు. ఈ ఉదయకాలమందు దేవుని మాటలు వింటున్న మేము, మీరు మొదటి తిమోతి 4వ అధ్యాయము 12వ వచనంలో ఒక మాట ఉంది. పౌలు తిమోతికు రాస్తూ అంటాడు, యవనస్తులారా, ఇతరులకు మార్గదర్శకులుగా మీరు ఉండండి, ఎక్కడ నిందించు వాళ్ళకి అవకాశం ఇవ్వమాకండి, మీ మాటలో కానీ మీ ప్రవర్తనలో కానీ కరెక్ట్గా ఉండాలి అంటాడు. అంటే దోషము లేని వారుగా ఉండాలి అని రాస్తున్నాడు. కనుక ఈ రోజున దేవుని సన్నిధిలో ఆ బలిచ్చే ఆ గొర్రెపిల్ల ఎలా పవిత్రంగా ఉండాలో ఈ రోజున మనము ఏ దోషము లేని వారుగా ఉండాలని దేవుని వాక్యం బోధిస్తుంది. ఆ గొర్రెపిల్ల యేసుక్రీస్తే. ఇంకా కొన్ని విషయాలు మనము రేపు ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, సర్వశక్తి కలిగిన ప్రభువా, మీకు స్తోత్రం. మరి ఇక్కడ ఆ గొర్రెపిల్లలో ఏ దోషం ఉండకూడదన్నారు. ఆ గొర్రెపిల్ల మీరే, ఏ దోషము లేదు, ఏ పాపము లేని వాడిగా జీవించారు. దానియేలును శత్రువులు వెతికారట, దావీదును కూడా శత్రువులు వెతికారట. ఎక్కడైనా దొరుకుతాడేమోనని, ఎక్కడ మాటలో గాని ప్రవర్తనలో గాని ఎక్కడ ఏ లోపం లేనివాడిగా దానియేలు, దావీదు ఇంకా అనేకులు ఉన్నట్లుగా మీ వాక్యాన్ని చూస్తున్నాం. ప్రభా, ఈ ఉదయకాలమందు ఈ మాటలు మాకు మేలు, దీవెన, ఆశీర్వాదకరంగా ఉంచి అనేకులు ప్రభా పవిత్రంగా, పరిశుద్ధంగా, ఏ దోషము లేని వారుగా అయ్యా మీ కొందనాలు నిందించు వారికి అవకాశం ఇవ్వకుండా వారు అన్ని విషయాల్లో మాదిరికరంగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఆయుష్ ఆరోగ్యాలు దయచేసి ఈ దినము ఎవరు ఏ కార్యక్రమాలను తలపెట్టుకున్నారో అన్ని ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా.